ప్రభుత్వం, మహిళా వ్యతిరేకి మహిళా ముఖ్యమంత్రి, మహిళా వ్యతిరేకి మహిళా ముఖ్యమంత్రి, మహిళా వ్యతిరేకి మహిళా ముఖ్యమంత్రి నశించే మాతాకి.
జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
మహిళల గోడు పట్టించుకొని మహిళా ముఖ్యమంత్రి, మహిళల గోడు పట్టించుకొని మహిళా ముఖ్యమంత్రి, మహిళల గోడు పట్టించుకొని మహిళా ముఖ్యమంత్రి, మహిళల గోడు పట్టించుకొని బెంగాల్ మహిళా ముఖ్యమంత్రి.
Down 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 down.
ఆగాలి ఆగాలి బెంగాల్లో మహిళలపై అకృత్యాలు ఆగాలి ఆగాలి మహిళలపైన ప్రభుత్వం.
ఆగాలి. Down down
ప్రజాస్వామ్య దేశంలో అప్రజాస్వామ్య పాలన చేస్తున్న టీఎంసీ ప్రభుత్వం, ప్రజాస్వామ్య దేశంలో అప్రజాస్వామ్య అరాచక పాలన చేస్తున్న బెంగాల్ ప్రభుత్వం.
down down. దాడులు చేస్తున్నప్పటికీ మమతా బెనర్జీ తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో చూసి చూడనట్టు పోవడాన్ని భారతీయ జనతా పార్టీ ఖండిస్తూ దేశవ్యాప్తంగా కూడా ఈరోజు మహాధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా విజయవాడ ఎన్టీఆర్ జిల్లాలోని భారతీయ జనతా పార్టీ జిల్లా రాష్ట్ర పదాధికారులతో పాటు మోర్చాల నాయకులందరితో కూడా ఈరోజు మహాధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. మనం చూస్తా ఉన్నాం, గత తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి అనేక కుంభకోణాలు చేస్తూ, రాష్ట్రంలో అనేక అరాచకాలు చేస్తూ, హిందూ మహిళలపై దాడులు, ఎస్సీ ఎస్టీ మహిళలపై దాడులు, అనేక రకాలుగా మహిళల్నే టార్గెట్ చేసుకొని జరుగుతున్నటువంటి దాడులు మనం చూస్తా ఉన్నాం. ఈ యొక్క ప్రభుత్వం బర్తరఫ్ చేయాలి, రాష్ట్రపతి పాలన పెట్టాలని హైకోర్టు సైతం, పశ్చిమ బెంగాల్ హైకోర్టు, అదేవిధంగా సుప్రీంకోర్టు సైతం ఈ యొక్క ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలన విధించాలని చెప్పి చెప్పినటువంటి సందర్భాలు చూసాం. అయినప్పటికీ ఇప్పటివరకు కూడా ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఆ యొక్క మంత్రికి సంబంధించినటువంటి అనుచరులు ఎవరైతే ఉన్నారో షేక్ షాన్వాజ్, అదేవిధంగా వాళ్ళ అనుచరులు ఈ రోజు కూడా తప్పించుకొని తిరగడం ఏదైతే ఉందో మమతా బెనర్జీ వాళ్ళ వెనకాల కీలక పాత్ర పోషిస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. దేశవ్యాప్తంగా ఉద్యమం అని చెప్పి చెప్పంగానే నిన్న రాత్రి రాత్రి ఆ యొక్క షేక్ షాజహాన్ ను అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా వాళ్ళు కూడా ఎవరైతే ఈ యొక్క ఆకృత్యాలకు, అరాచకాలకు పాల్పడ్డారో ప్రతి ఒక్కరిని కూడా అరెస్టు చేసే వరకు భారతీయ జనతా పార్టీ ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాల్లోని రాష్ట్ర అధికార ప్రతినిధి.
దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మహాధర్నా జరుగుతుంది. ఒక పక్క నరేంద్ర మోదీ గారు గడిచిన పది సంవత్సరాల్లో మహిళల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టడం కోసమని వారికి ఉచిత ఇల్లు, గ్యాసు, కరెంటు, అలాగే ఉపాధిని, వారికి నైపుణ్యాన్ని కూడా నేర్పిస్తూ మహిళలు సాధికారతను సాధించాలి అని చెప్పని ఆయన చేయని ప్రయత్నం లేదు. అలాగే మహిళలందరూ కూడా అభివృద్ధి చెందుతున్నారు. రక్షణ రంగం దగ్గర నుంచి ఈ రోజున రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి దగ్గర నుంచి ప్రతి రంగంలో మహిళలు అభివృద్ధిని సాధిస్తున్నారు. ఎంతో ధైర్యంగా ఎన్నో కష్టతరమైనటువంటి రంగాలలో కూడా ముందుకు వెళ్తున్నారు. మరొక పక్క పశ్చిమ బెంగాల్ మొదటి నుంచి కూడా పశ్చిమ బెంగాల్ అంటే రావణ కాష్టము. గడిచిన నూట యాభై సంవత్సరాల నుంచి కూడా చూసుకుంటే పశ్చిమ బెంగాల్ మొదటి నుంచి కూడా ఆక్రమిత బంగ్లాదేశీలకు లేదా అనధికారికంగా ఇల్లీగల్ గా ఆ రాష్ట్రంలోకి లక్షలాది మంది పక్క దేశాల నుండి వలస వచ్చినటువంటి వారు తాము యథేచ్ఛగా అక్రమంగా అక్కడ స్థావరం ఉంటూ అక్కడ ఉన్నటువంటి టీఎంసీ మరీ ముఖ్యంగా గడిచిన దశాబ్దంలో చూస్తే మమతా బెనర్జీ గారి ప్రభుత్వ హయాంలో ఎంతో మంది టీఎంసీ నాయకులు రెచ్చిపోతూ అక్కడ ప్రతిరోజు కూడా మనుషుల అలాగే మహిళల యొక్క మానవ హక్కులని భంగం కలిగించడమే కాకుండా అత్యాచారాలకు తెగబడుతున్నారు. మనం ఒక కాశ్మీర్ ఫైల్స్ చూసాము, ఒక కేరళ ఫైల్స్ చూసాము, ఒక రజాకర్ల ఫైల్స్ చూసాము. ఈ రోజున బెంగాల్ ఫైల్స్ వీటన్నిటిని మించినటువంటి అత్యంత దారుణమైనటువంటి ఫైల్స్ బెంగాల్లో కనపడతాయి. బెంగాల్లో ఏ ఊరిలో చూసినా, ఏ గ్రామంలో చూసినా మహిళల పైన అరాచకాలు, దాడులు. ఇంకా ఎలక్షన్స్ టైం అయితే మనం చూస్తున్నాము, పోలింగ్ బూత్ లో కూడా నరికి చంపి అక్కడే శవాన్ని పడేసేటటువంటి అరాచక రౌడీ పాలన అక్కడ జరుగుతూ ఉంటుంది. చాలా దురదృష్టకరం. ఒక మహిళ ముఖ్యమంత్రి లాగా ఉంటూ కూడా సాటి మహిళలకి వేలాది మంది మహిళల పైన ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఒక నెల కాదు, ఒక సంవత్సరం కాదు, కొన్ని దశాబ్దాల నుంచి కూడా అక్కడ మహిళల పైన అరాచకాలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. ఈ సందేశ్ ఖాళీ అనే ఒక ప్రాంతము ఇరవై నాలుగు ట్వంటీ ఫోర్ పరగనాస్ అనే ఒక చిన్న ప్రాంతంలో కొద్దిగా మెయిన్ ల్యాండ్ నుంచి డిస్కనెక్ట్ అయ్యి చిన్న ద్వీపం లాగా ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి అతి కొద్ది మంది కుటుంబాల్లో చూస్తే మగవారిని ఇళ్లలోంచి భయపెట్టి వారి కాళ్ళు చేతులు విరక్కొట్టి, మొన్ననే N H R C National Human Rights Commission వారు అక్కడ రిపోర్ట్ కని గ్రౌండ్ లెవెల్లోకి వెళ్తే మొదట్లో మహిళలు చెప్పలేదు, కానీ తర్వాత వారికి భరోసానిస్తే అప్పుడు ఒక్కొక్కరు వారి వేదన బయటికి చెప్పుకుంటే వర్ణనాతీతం. అసలు నిజంగా ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజల చేత ఎన్నిక కాబడినటువంటి రాష్ట్రంలోనే ఆ మహిళలు ఉన్నారు అని చెప్పని మనకి అనిపించడం చాలా బాధగా ఉంటుంది. అక్కడ.